నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకుందాం. ఈరోజు కువైట్ లో ఒక dinar రెండు వందల ఎనభై ఒక్క రూపాయి డెబ్బై ఐదు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల నలభై తొమ్మిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల నాలుగు వందల తొంభై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై దినార్ల తొమ్మిది వందల ఎనభై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట ఆరు దినార్ల నాలుగు వందల డెబ్బై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఒక్క dinar తొమ్మిది వందల అరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఏడు దినార్ల నాలుగు వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల యాభై నాలుగు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై ఒక్క రూపాయి ఇరవై పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి యాభై ఐదు పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై ఒక్క రూపాయి డెబ్బై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో మన dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.